ఓం గం గణపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. Sri Dakshinamurthy Varahi Bhakti ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ భోగి పండుగ మరియు సంక్రాంతి పండుగ, కనుమ కన్ పండుగ, ముక్కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన సబ్స్క్రైబర్స్ అందరూ, అలాగే మిగతా మన వీడియోలు చూసేటువంటి హిందువులందరూ కూడాను ఈ సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మీకు ఈ రోజున ఈ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తూ, అసలు భోగి పండుగ అంటే ఏంటి అనేది ఏదో ఈ కాలంలో చాలామందికి తెలియదు. ముఖ్యంగా ఈ కాలం యువత తెలుసుకోవాల్సింది చాలా ఉన్నాయి. కాబట్టి భోగి పండుగ అంటే ఏదో మన ఇంటిలో పాత పనికిరాని వస్తువులన్నీ భోగి మంటల్లో వేసేయడమే అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇది కాదు. అసలు భోగి పండుగ రోజున మనకి మూడు రోజులు వరుసగా వస్తాయి. ఇది మకర సంక్రా సంక్రమానికి ముందుగా వచ్చేటువంటి భోగి పండుగ. అంటే భోగి తర్వాత మకర సంక్రమ సంక్రాంతి అనేది వస్తుంది. అంటే మకర మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు కాబట్టి మకర సంక్రమణం అంటారు. అయితే ఈ మూడు రోజుల్లో ఉండేటువంటి మొదటి రోజున భోగి అంటారు. ఈ పండుగ విశిష్టత, మన ఆచారాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. భోగి అంటే భోగి రోజు తెల్లవారుజామునే పాత వస్తువులను, పనికిరాని కట్టెలను కలిపి భోగి మంటల్లో మనం వేస్తూ ఉంటాము. మీరు అన్ని అన్ని ప్రదేశాల్లో చూస్తుంటారు. దీని వెనుక ఉన్న అంతరార్థం ఏంటంటే అసలు పాత కట్టెలు, పాత కర్రలు, పనికిరాని వస్తువులు వేయడం కాదండి. దీని వెనుక అంతరార్థం ఏమిటంటే మనలోని పాత ఆలోచనలను, మనలోని చెడు అలవాట్లను, మనలో ఉండేటువంటి ద్వేష ద్వేషాన్ని, ఇతరులపై మనం ద్వేషించేటువంటి ద్వేషాన్ని మరియు రకరకాల మనలో ఉన్నటువంటి చెడు అలవాట్లను, అలాగే మనం మన కుటుంబ సభ్యుల పట్ల ఒక్కొక్కసారి చెడుగా ప్రవర్తిస్తూ ఉంటాం. అలాగే మన స్నేహితుల దగ్గర చెడుగా ప్రవర్తిస్తూ ఉంటాం. అలాగే ఇతరులను మనం మనసుతో, మాటలతో బాధ పెడుతూ ఉంటాము. ఇవన్నీ కూడా మనం ఈరోజు జరిగే ఈ భోగి మంటల్లో వదిలేయాలి. మనకి కొత్త జ్ఞానాన్ని ప్రసాదించమని ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులని, పార్వతీ పరమేశ్వరుని, లక్ష్మీనారాయణని, ఆ శ్రీ మహాగణపతిని అందరినీ ఈ మాటలు చెప్తూ వాళ్ళని ముఖ్యంగా ఈ రోజున పూజించుకోవడం మన భారతీయ సాంప్రదాయం. అలాగే ఈరోజు సాయంత్రం చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. రేగుపళ్ళు, చెరుకుగడలు, నాణాలు మరియు పువ్వులను కలిపి పిల్లల తలపై నుంచి పోస్తారు. దీనివల్ల పిల్లలకు ఉన్న దిష్టి పోతుందని, శ్రీమన్నారాయణ ఆశీస్సులు లభిస్తాయని ఒక నమ్మకం. ఎందుకంటే చాలామంది ఒక చిన్న పిల్లని చూసినప్పుడు అబ్బో ఎంత బాగున్నాడు, ముద్దొస్తున్నాడు అని అన్నప్పుడు, అలాగే పది మంది కళ్ళు పిల్లల పైన పడినప్పుడు ఒక రకమైనటువంటి నరదిష్టి తగులుతుంది. అలాగే మనం చాలా వరకు ఇంట్లో ఉన్నటువంటి మన ఇల్లును చూసి కూడా నరఘోష అనేది తగులుతూ ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా ఈరోజు పిల్లలకి ఇవి చేయటం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి నరదిష్టి నరఘోష కూడా పోతుంది. అలాగే పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణులు, శ్రీ మహాగణపతి సుబ్రహ్మణ్యేశ్వర అయ్యప్ప స్వామి వారి యొక్క ఆశీస్సులు, Sri Dakshinamurthy యొక్క ఆశీస్సులు లభిస్తాయని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇంటికి అందమైనది ముంగిట ముగ్గులు అండి. ఈ రోజున చాలామంది యువతులు ఇంటి ముందు అందమైన రంగవల్లికలతో ముగ్గులు వేస్తారు. ఆ ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలను పెట్టి వాటిని పసుపు కుంకుమలతో పూజిస్తారు. దీనికంటే ముందు చర్య ఏంటంటే పేడతో మొత్తం కల్లాపు జల్లి, ఆ పేడ కల్లాపు జల్లిన తర్వాత అప్పుడు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెడతారు. దీని ద్వారా ఏంటంటే మన ఇంటికి క్రిమి కీటకాలు చేరవండి పేడతో కల్లాపు జల్లడం వల్ల. అలాగే ప్రతి ఇంటి గడపకు మామిడాకులు, బంతి పూలతో తోరణాలు కడతారు. ఇది ఈ యొక్క భోగి పండుగ రోజున ప్రత్యేకంగా నువ్వుల అప్పాలు తయారు చేస్తారు. నువ్వులు ఏంటంటే మనకి శరీరానికి శక్తినిస్తాయండి. ఇది చలికాలం కాబట్టి ఈ చలిలో మనం ఈ కాలంలో ఎక్కువగా బయట తిరుగుతూ ఉన్నప్పుడు మన శరీరానికి కావాల్సినటువంటి శక్తి సరిపోదండి. ఎముకలు కొరికే చలి అంటారు కదా, అందువల్ల ఈ చలిని తట్టుకోవడం కోసం ఈ రోజున మనం తయారు చేసుకున్న పిండి వంటల్లో నువ్వులను కలపడం వల్ల ఆ నువ్వులతో తయారు చేసిన పిండి వంటలు మనం తినడం వల్ల మన శరీరానికి కావాల్సినటువంటి వెచ్చదనం ఇస్తూ అలాగే శక్తిని ఇస్తుంది. మన ఎముకలు కూడా బలహీనం కాకుండా బలాన్ని పుంజుకుంటాయని ఒక రకంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజున ఆధ్యాత్మికత ప్రాముఖ్యత కూడా ప్రత్యేకంగా ఉంది. ఈ రోజున దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం ప్రారంభమయ్యే ముందు వచ్చే రోజు ఈ భోగి పండుగ రోజు అండి. దీనిని ఇంద్రుడిని ఇంద్రుడు భోగి అని కూడా అంటారు. అలాగే మనకి సకాలంలో వర్షాలు కురిపించి పంటలను పండించి ఇచ్చే దేవుడు వరుణదేవుడు కాబట్టి ఈరోజు వరుణదేవుడిని పూజిస్తారు. అలాగే భోగభాగ్యాలను ఇచ్చేవాడు ఇంద్రుడు కాబట్టి ఇంద్రుడిని పూజిస్తారు. అలాగే మనందరు కుటుంబ సభ్యులందరూ కలిసినప్పుడు వంట వండుకోవడానికి పిండి వంటలు కావచ్చు, రకరకాల వంటకాలు వండడానికి మనకి అగ్నిదేవుడి సహకారం కావాలి కాబట్టి అగ్నిదేవుడిని పూజిస్తారు. అలాగే ఈ రోజున మనకి ప్రత్యేకంగా మనకి మంచి కలుషితం లేని గాలిని ఇచ్చేటువంటి వాయుదేవుడైనటువంటి వాయుదేవుడిని కూడా, అంటే పంచభూతాలను కూడా ఈరోజు పూజిస్తారు. అలాగే ఈ రోజున గోదాదేవి శ్రీ రంగనాథుడిని పెళ్లాడిన రోజుగా కూడా దీన్ని భావిస్తారు. ఇదే విధంగా మనం ఈ రోజున ప్రత్యేకంగా శివాలయాలు లేదా విష్ణాలయాలకు వెళ్ళి దగ్గరలో ఉన్న హిందూ దేవాలయాలకు వెళ్ళి ఆయా దేవతామూర్తులను దర్శించుకోవటం వల్ల మన మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించమని, కొత్త జ్ఞానాన్ని ప్రసాదించమని, అలాగే మన కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మన పిల్లలకి మంచి జీవితాన్ని ప్రసాదించమని ఈ రోజున మనం కోరుకోవటం వల్ల మనకి, మన కుటుంబానికి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికీ, మన స్నేహితులకు అందరూ బాగుంటారు. ముఖ్యంగా ఈ దేశ సరిహద్దుల్లో మన కోసం యుద్ధం చేస్తున్న సైనికులు, అలాగే మనకి పంటలు పండించి ఆహారాన్ని అందిస్తూ అంత కడుపు నిండా అన్నం పెడుతున్నటువంటి రైతన్నలు, అలాగే చేనేత వర్గాల పరిశ్రమకు చెందినటువంటి నేతన్నలు, అలాగే పేదవారు అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఈ రోజున మనం ఈ విశ్వం ద్వారా భగవంతుని నమస్కరించడం ద్వారా మనకి చాలా మంచి జరుగుతుంది. మనలో ఉన్నటువంటి చెడు అలవాట్లు పోయి మంచి అలవాట్లు అలవర్చుకోవడం ద్వారా ఈ యొక్క భోగి పండుగ విశిష్టత ఇదండి. ఓం గం గణపతి నమః. ఈ వీడియో మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే వాస్తు సలహాల కోసం మమ్మల్ని సంప్రదించండి. మంచి ఇంటి వాస్తు ప్లాన్ కోసం, అలాగే ఆయాది గణితంతో మీ జన్మ నక్షత్రానికి సరిపడా ఇంటి నక్షత్రం వస్తుంది, దాన్ని గణితం చేయడం ద్వారా సాధించగలుగుతాము. మంచి ఇంటి నిర్మాణం కోసం, మంచి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్లాన్ కోసం మమ్మల్ని సంప్రదించండి. ఓం గం గణపతియే నమః. ఓం Sri Dakshinamurthy నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః.